ఓం నమో శ్రీనివాసాయ. అందరికీ ఆ ఏడుకొండల వాడి ఆశీర్వాదము అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు live ని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. Welcome to the live. ఈరోజు మనం live లో ఏ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాము అనేది స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ స్వామివారికి నిత్యము ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది కదండి. ఆ అభిషేకానికి సంబంధించి ఎక్కడి నుంచి జలాన్ని ఉపయోగిస్తారు అనే టాపిక్ గురించి ఈరోజు live ఉంటుందండి. స్వామివారికి అభిషేకం చేసే జలం ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఆ పవిత్రమైన జలం ఆవిర్భవించడానికి ప్రధాన కారణం ఏంటి, ఆ జలం యొక్క పవిత్రత ఏంటి, ఆకాశగంగ నుంచి ఉద్భవించిన ఆ జలం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. అదేవిధంగా స్వామివారికి ఎందుకు అంత ప్రీతికరం, ఆ జలం అంటే అంత పవిత్రం, అంత ప్రీతికరం స్వామివారికి ఎందుకు అనే టాపిక్స్ గురించి ఈరోజు live అయితే కొనసాగుతుందండి. తప్పకుండా live ని చూసిన ప్రతి ఒక్కళ్ళు స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. అలాగే కంటెంట్ గురించి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు live ని స్టార్ట్ చేస్తున్నానండి. అసలు గంగాజలం అంటే స్వామివారికి అభిషేకం చేసే ఆ పవిత్రమైన జలం ఎలా ఉద్భవించింది అనే ఆసక్తికరమైన విషయాన్ని ఇప్పుడు ఇవి పురాణం ప్రకారం రెండు కథనాలు ఉన్నాయండి. అదేవిధంగా సైన్స్ ప్రకారం ఒకలా చెప్తారు. ఫస్ట్ పురాణాల ప్రకారం రెండు పురాణ కథలు ఉన్నాయి. మొదటి పురాణం ప్రకారం పవిత్రమైన జలధార ఎలాగ ఆవిర్భవించింది అనే సంఘటన గురించి మాట్లాడుకుందాము. భూమాత మహావిష్ణువు వైకుంఠంలోని మహావిష్ణువు వద్దకు వెళ్ళి భూమిపైన ఆవిర్భవించాలి అని కోరినప్పుడు మహావిష్ణువు కలియుగంలో స్వామి అవతారంలో అవతరిస్తాను అని భూమాతకు వరమిస్తారు. అలా వరమిచ్చిన సందర్భంలో స్వామివారి వద్ద గంగాదేవి ఉండి అప్పుడు స్వామివారిని ఒక వరం కోరుకుంటుందంట. స్వామి, మీ అభిషేకానికి నేను కూడా మీతో పాటు వస్తాను, కాబట్టి నాకు మీతో పాటు వచ్చే అవకాశాన్ని, ఆ వరాన్ని నాకు ప్రసాదించండి స్వామి అని స్వామివారిని గంగాదేవి గారు వేడుకుంటారు. అప్పుడు స్వామివారు ఆమెకు వరాన్ని ఇస్తారు. చెప్తారు. ఎలాగ ఏమని చెప్తారు? త్రివిక్రముడిగా ఆకాశంలో నేను తాకినటువంటి స్థలం నుండి నీవు ప్రవాహ జలంగా అవతరిస్తావు అని స్వామివారు వరాన్ని అయితే గంగాదేవికి ప్రసాదిస్తారు. హాయ్ అండి, welcome to the live. Lucky world నుంచి హాయ్ అండి, welcome to the live. Lucky world గారు, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అప్పుడు ఆ లైక్ ద్వారా live మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇటువంటి యూజ్ఫుల్ కంటెంట్స్ తోటి ఎప్పుడూ మన ఛానల్ నుంచి live ఉంటుందండి, మీకు తెలిసిన విషయమే కదా. తప్పకుండా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Nityasree world 7777 అండి. ఇప్పుడు స్వామివారు వరం ఇచ్చారు. స్వామి భూమాతకి ఒక వరం ఇచ్చారు, అదేవిధంగా గంగాదేవి గారికి ఒక వరం ఇచ్చారు. స్వామివారు ఇచ్చిన వరం ప్రకారం గంగాదేవి గారు ఆకాశం నుంచి కింద భూలోకానికి అవతరిస్తారు. కాబట్టి ఆకాశం నుండి దిగివచ్చిన జలధార కాబట్టి పేరు ఆకాశగంగా అని పేరు వస్తుందండి. ఇలాగా ఆకాశగంగ నుంచి వచ్చిన జలాన్ని ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి నిత్యము ప్రతిరోజు కూడా ఆయనకు అభిషేకానికి ఉపయోగించే పవిత్రమైన పవిత్ర తీర్థం అండి. ఆ తీర్థంతో ప్రతిరోజు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకొక కథనం ప్రకారం చరిత్రలో స్వామి ఆకాశగంగా ఉద్భవించడానికి మరొక కథనం ప్రకారం ఏం చెప్తారు అంటే, పూర్వకాలంలో కొంతమంది ఋషులందరూ కలిసి స్వామివారి అభిషేకానికి అందరూ కలిసి ఋషులందరూ కలిసి స్వామివారి వద్దకు వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకోవాలి, అభిషేకం చేసి స్వామివారి దర్శనం చేసుకోవాలి అనే ఉద్దేశంతో అందరూ కలిసి వస్తారట. అలాగా అందరూ కలిసి వచ్చే క్రమంలో స్వామివారికి ఒక ఋషులందరూ కలిసి ఒక పవిత్రమైన జలాన్ని తీసుకొని వస్తారు. ఆ పవిత్ర జలాన్ని తీసుకొని వచ్చి స్వామివారికి అభిషేకం చేసి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తారు. అలాగా ఆ ఋషులందరూ కలిసి తీసుకువచ్చిన జలము ఇప్పుడు జలంగా ఆకాశగంగా అంటే జలధారగా మారింది. అంత పవిత్రమైన జలం ఉద్భవించింది అని మరొక కథనం ప్రకారం తెలుస్తుందండి. ఇలాగా రెండు కథనాల ప్రకారం ఆకాశగంగా ఎలా ఉద్భవించింది అనే విషయాల గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆకాశగంగ యొక్క విశిష్టత ఏంటి, ఈ జలధార యొక్క పవిత్రత ఏంటి, ఆ జలధారను మనం స్పృశించినా చాలు మనకు ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయి అన్న ఆసక్తికరమైన విషయాలతోటి మన లైవ్ని ముందుకు కొనసాగిద్దామండి. దీంట్లో ఇప్పుడు రెండు కథనాల ప్రకారం ఆవిర్భావం ఎలా జరిగిందని తెలుసుకున్నాము. కానీ స్వామివారికి ఈ గంగాజలం అంటే ఎందుకు అంత ప్రీతికరం?
గంగాజలంతో మాత్రమే ప్రతిరోజు నిత్యము అభిషేకాన్ని జరిపించుకుంటారు. దీనికి ప్రధాన కారణం ఏంటి? అంత పవిత్రత, అంత స్వచ్ఛమైన ఆ నీరు మనం స్పర్శించినా చాలు, స్పృశించినా చాలు, మనకి ఉన్న అన్ని పాపాలు తొలగిపోతాయి అని భక్తుల ప్రగాఢ విశ్వాసం అంటండి. అంత పవిత్రమైన జలధార గురించి మనం ఈరోజు లైవ్లో మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ జలధార గురించి మీకు ఏవైనా విషయమైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. live చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. లైవ్ని ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, అప్పుడు live మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇటువంటి యూజ్ఫుల్ టాపిక్స్ తోటి ఎప్పుడు మన live కొనసాగుతూ ఉంటుందండి. ఆ గంగాజలం యొక్క విశిష్టత గురించి తెలుసుకోవాలనుకున్నాం కదా అండి, ఆ స్టెప్స్ గురించి మాట్లాడదాం. ఆ జలపాతం అంటే ఎన్నో వేల సంవత్సరాల నుండి జలము ప్రవహిస్తూనే ఉంటుందటండి. అలా ప్రవహిస్తూ ఉన్న క్రమంలో ఆ నీరు ఎక్కడ ఎప్పుడూ నీటి నుంచి ఎలాంటి ఇది ఉండదంట. నీరు అంత స్వచ్ఛంగా, అంత పవిత్రంగా ఉంటుంది. వేల సంవత్సరాల నుండి ప్రవహిస్తున్నా కూడా ఆ నీరు అంత పవిత్రంగా ఉంటుందట. మరియు అలా ప్రవాహం ప్రతిరోజు నిత్యం ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది అని చెప్తున్నాను కదా. అలా ఆ క్రమంలో కొన్ని పరిస్థితుల్లో నీరు దొరకదు కదా. అంటే ఎండలు విపరీతంగా ఉన్న సమయంలో, ఎక్కువ వేసవికాలము, ఇటువంటి సీజన్ల బట్టి మనకి నీరు అందని పరిస్థితులు ఉన్న సమయంలో కూడా ఆ జలధార నుంచి జలం ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుందంట. అంత పవిత్రమైన ప్రత్యేకమైన జలతీర్థం అండి. అటువంటి జలతీర్థము, ఆ జలతీర్థం నుంచి వచ్చే పవిత్రమైన జలాన్ని స్వామివారి అభిషేకానికి అర్చకులు ఉపయోగిస్తారు. ఆ స్వామివారికి అభిషేకానికే కాదు, స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తారు కదండి. నైవేద్యాలు సమర్పించే క్రమంలో కూడా ముందు శుద్ధి కార్యక్రమాలు ఉంటాయి కదా, ఆ కార్యక్రమాలన్నీ కూడా పూజారులు ఈ నీటినే ఉపయోగించి శుభ్రం చేసి స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తారట. స్వామివారి అభిషేకానికి నైవేద్యం సమర్పించడమైన జలాన్ని ఉపయోగించి స్వామివారు ప్రతిరోజు తన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. ఎంత అదృష్టమో కదా. ఇలాగే స్వామివారి అభిషేకానికి ఉపయోగించే ఆ పవిత్రమైన నీరు చరిత్ర ప్రకారం ఎలా చెప్తారు, సైన్స్ ఏం చెప్తుంది అనే విషయాల గురించి తెలుసుకుందాము. సైన్స్ ప్రకారంగా కొంతమంది ఎలా విశ్వసిస్తారు అంటే, మనం అంటే tirumala ప్రాంతం ఎలా ఉంటుందండి, అన్నీ పెద్ద పెద్ద రాళ్ళతోటి పర్వతం, అన్నీ పర్వత ప్రాంతం కాబట్టి ఆ పర్వత ప్రాంతంలో వర్షం పడినప్పుడు ఆ వర్షానికి వర్షపు నీళ్లు ఆ పెద్ద పెద్ద రాళ్ళ లోపలకి ప్రవేశిస్తుంది. ఆ రాళ్ళలో ప్రవేశించిన ఆ నీరు రిజర్వాయర్ లాగా లోపలే నిల్వ ఉంటుంది అని విశ్వసిస్తారట. అలాగా లోపల అంత పెద్ద పెద్ద పర్వతాలలో ఉన్న నీరు ఆ రాళ్ళలోని చిన్న చిన్న రంధ్రాల నుంచి బయటికి ప్రవహిస్తుంది అని సైన్స్ ప్రకారంగా చెప్తారంట. ఏ రకంగా చెప్పినా, చరిత్ర ప్రకారంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా ఏదైనా అద్భుతమే కదండి. ఆ శ్రీనివాసుని లీలల్లో ఇది ఒక అద్భుతము. tirumala లో చెప్పుకునే తీర్థాలలో అంటే 108 ప్రత్యేకమైన తీర్థాలలో ఈ జలతీర్థం కూడా పవిత్రమైనదండి. 12వ శతాబ్ద సమయంలో ఎవరు చెప్తారు అంటే ఏదో గ్రంథాలలో రచించబడింది ఈ జలం యొక్క ప్రత్యేకత గురించి. శ్రీనివాసుని కళ్యాణ ఘట్టంలో కూడా ఈ జలధార యొక్క ప్రత్యేకత విశిష్టతలు తెలియపరుచున్నాయండి. 1517వ సంవత్సరంలో అంటే శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలంలో ఆ రాజుల సమయంలో వారు శ్రీకృష్ణదేవరాయలు గారు స్వామివారి దర్శనార్థము tirumala కు వచ్చినప్పుడు అక్కడ akasa ganga వద్దకు వచ్చి అక్కడ పైకి ఆకాశగంగ వద్దకు పైనకి ఎక్కడానికి రాయితోటి అంటే పెద్ద పెద్ద రాళ్ళతోటి రాతి మెట్లను ఏర్పాటు చేయిస్తారట. ఆ రాతి మెట్లను శ్రీకృష్ణదేవరాయలు గారు ఏర్పాటు చేయించినవటండి. అలాగే భక్తులందరూ స్వామివారి దర్శనార్థం వస్తారు కదా, దర్శనానికి వచ్చిన తర్వాత ఈ పాపనాశనం ప్లేస్కి వెళ్ళి అక్కడే ఈ గంగాజలాన్ని అందరూ తీసుకొని వెళ్తారు. ఎందుకు గంగాజలాన్ని తీసుకొని వెళ్ళటం వలన ఉపయోగాలు ఏంటి, గంగాజలం వలన తాకటం వలన మనకి కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను మళ్ళీ లైవ్లో తెలుసుకుందామండి. యాత్రికులు ఎక్కడో దూరం దూరం చాలా దూర ప్రాంతాల నుంచి భక్తులు ఆ స్వామివారి దర్శనార్థము వస్తూ ఉంటారు. స్వామివారి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఆ చుట్టుపక్కల ఉన్న పవిత్రమైన స్థలాలన్నిటినీ దర్శనం చేసుకుంటూ ఉంటారు. స్వామివారిని దర్శించుకొని చుట్టుపక్కల ఉన్న పవిత్రమైన స్థలాలను మనకిప్పుడైతే అన్ని వెహికల్స్ అన్నీ అందుబాటులోనే ఉంటాయి. ప్రతి ప్లేస్కి వెళ్ళి మనస్ఫూర్తిగా అన్నీ దర్శనం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని చక్కగా సంపూర్ణమైన సంతోషంతో తిరిగి వస్తూ ఉంటాం కదా. అదేవిధంగా ఈ పాపనాశంలో ఉన్న ఆకాశగంగా వద్దకు వెళ్ళి ఆ గంగా జలాన్ని యాత్రికులు, భక్తులు అందరూ కలిసి తమతో పాటు తీసుకొని వస్తారంట. అలా తీసుకొని రావడానికి కారణం ఏమిటి, ఆ నీటి వల్ల ఏమేమి ప్రయోజనాలు పొందుతారు అనే విషయాల గురించి ఇప్పుడు మాట్లాడదామండి. అంత పవిత్రమైన గంగా జలాన్ని మనం ఇలా చేతితో స్పృశించినా చాలు ఉన్న అనేకమైన పాపాలు తొలగిపోతాయి అని భక్తులు విశ్వసిస్తారట. ఎటువంటి పాపాలైనా వెంటనే ఆ నీటి ద్వారా, అంత పవిత్రమైన జలము, అంత ప్రత్యేకత ఉంది ఆ జలానికి. కాబట్టే అక్కడ ఉన్న జలాన్ని యాత్రికులు వచ్చినప్పుడు తమతో పాటు వారి గృహానికి కూడా తీసుకొని వెళ్తారు. గృహానికి తీసుకొని వెళ్ళిన ఆ నీటితోటి స్నానం చేసేటప్పుడు ఆ నీటిని ఉపయోగించి స్నానం చేసిన ఎడల ఎవరికైనా అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నట్లయితే వారి అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి అని ఒక విశ్వాసం ఉందట. అదేవిధంగా స్వామివారి వద్ద నుంచి తీసుకొచ్చిన ఆ పవిత్రమైన గంగా జలాన్ని మనం ఇంటికి, గృహానికి తీసుకొచ్చినప్పుడు గృహంలో చిలకరిస్తాం కదా, అలా ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్నా కూడా ఇంట్లో ఉన్న ఎలాంటి చెడు ప్రభావాలు లేకుండా మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు ఉంటాయి అంటారు కదండి, అవన్నీ చాలా నిండుగా సమకూరుతాయని విశ్వాసం. అదేవిధంగా అనారోగ్య సమస్యలు పోతే ఆరోగ్యం కంటే ఇంకేం కావాలండి. ఇప్పుడు ఉన్న మనకు ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా. మన ఆరోగ్యం బాగుంటే అన్నీ ఆటోమేటిక్గా బాగుంటాయి. అదేవిధంగా ఈ పవిత్ర జలము స్వామివారు అంత ప్రత్యేకతగా చూడడానికి స్వామివారికి ఓన్లీ ఈ ఒక్క జలంతో మాత్రమే అభిషేకం చేయడానికి కారణం ఏంటో మీకు ఈ పాటికే అర్థమైంది అని అనుకుంటున్నా. live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. subscribe చేసిన తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. తద్వారా ప్రతి నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ప్రతి live video మిస్ అవ్వకుండా తప్పకుండా చూడవచ్చు. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే తప్పకుండా డబుల్ ట్యాప్ అయితే చేయండి స్క్రీన్ పైన. live మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఈ పవిత్ర జలం నిరంతరం ప్రవహించే ఆకాశగంగా, ఈ ఆకాశగంగ యొక్క ప్రత్యేకత గురించి ఒక చిన్న వర్డ్లో మొత్తం ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్ అంతా ఒక్క వర్డ్లో చెప్తానండి. ఎక్కడ ఆకాశం నుండి పుట్టి కొండలపైన ప్రవహించి స్వామివారి అభిషేకంగా మారి, స్వామివారి అభిషేకం తర్వాత మన భక్తుల జీవితాల్లో నిలువై పుష్కరిణిగా మన జీవితాలకు మంచి మార్గాన్ని చూపుతూ ఉంటుందండి. ఇంత దయనీయమైన, ఇంత అమోఘమైన, ఇంత పవిత్రమైన జలపాతం గురించి మనం ఈరోజు మన లైవ్లో మాట్లాడుకుంటున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ చేయండి, share చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియచేయండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్స్ ఇంకా ఏ టాపిక్స్ గురించి మాట్లాడితే బాగుంటుంది అనేది టాపిక్స్ కూడా సజెస్ట్ చేయండి. మీకు తెలిసిన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే నాకు తప్పకుండా తెలియచేయండి. ఇంకా స్వామివారి లీలలు, ఆయన లీలల గురించి చెప్పాలి అంటే మాటలు సరిపోవండి, చెప్తుంటే వస్తూనే ఉంటాయి. అంత పవిత్రమైన వారు, అంత పవిత్రమైన లీలలు, ఎన్నో కథలు ఉన్నాయి, ఎన్నో భక్తులు ఉన్నాయి, భక్తుల నమ్మకాలు ఉన్నాయి. ఇటువంటి ఆసక్తికరమైన కథలన్నీ ప్రతిరోజు ఒక్కొక్క live video లో ఒక్కొక్క ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం మాట్లాడదాం. నాకు తెలియని విషయాలు మీరు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఎటువంటి టాపిక్స్ live చేస్తే బాగుంటుంది అన్న మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో నాకు తప్పకుండా తెలియచేయండి. live అయితే చూస్తున్నారు, తప్పకుండా ఛానల్ని subscribe చేసుకోండి. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు తప్పకుండా తెలుసుకోవచ్చు. ఇదండి ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి venkateswaraswamy ఎలాగా అవతరించారు, ఆయన అవతరించినప్పుడు ఇచ్చిన వరం ప్రకారం ఆకాశం నుండి ఉద్భవించిన ధార కాబట్టి ఆకాశగంగా అని నామం అయితే పెట్టారండి. అలా ఆకాశగంగా అని నామం చేసిన ఆ పవిత్రమైన నీటితోటే స్వామివారికి నిత్యము ప్రతిరోజు అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారి నైవేద్యానికి ముందుగా అక్కడ ఉన్న అర్చకులు, పూజారులు ఎవరైతే ఉంటారో వారు అక్కడ ఉన్న స్వామివారికి నైవేద్యాన్ని పెట్టేయటానికి ముందుగా శుభ్రపరిచే కార్యక్రమాలన్నీ కూడా ఈ పవిత్రమైన జలంతో మాత్రమే శుభ్రం చేసి స్వామివారికి నైవేద్యాలు అయితే సమర్పిస్తారండి. ఇటువంటి పవిత్రమైన గంగాజలం అక్కడ మనం tirumala కు వెళ్ళినప్పుడు తప్పకుండా మనం అందరం దర్శనం అయితే చేసుకోవాలండి. ఆ వాటర్ని మనం మనతో పాటు తీసుకొని వచ్చి ఆ కలిగే సత్ప్రయోజనాలన్నీ మనము పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కాకపోతే అక్కడికి ఆ ఆకాశగంగ వద్దకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రయాణికులు, భక్తులు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మెట్లు అనేవి చాలా ఎత్తుగా ఉంటాయండి. చాలా జాగ్రత్తగా మెట్లపై నుంచి వెళ్ళాలి. ఆ మెట్లు ఎక్కే క్రమంలో మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త వహించండి. జాగ్రత్తగా మెట్లు ఎక్కి స్వామివారి అంత ప్రీతికరమైన గంగాజలాన్ని మనం కూడా మనతో పాటు తీసుకొని వచ్చి ఇంట్లో ఉంచుకోవటం వలన ఇంట్లో గృహం బాగుంటుంది, గృహంలో ఉన్న ప్రజలు బాగుంటారు. వారితో పాటు అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ మన వెంటే ఉంటాయండి. ఏదైనా ఆ స్వామివారు మనల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అనే విశ్వాసంతో మనం ఎప్పుడు అందరూ కలిసి అనండి ఒక్కసారి నాతో పాటు కలిసి, ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. గోవింద అనే నామం, ఆ నామం వింటుంటే ఎంత వైబ్రేషన్గా ఉందండి. ఈ నామం పిలవడానికి కారణం ఏంటి, ఈ నామం వెనుక ఉన్న కొన్ని ఇంట్రెస్టింగ్ కథనాల గురించి తప్పకుండా ఒక video అయితే చేస్తానండి. గోవింద గోవింద అని భక్తులందరూ స్వామివారి దర్శనార్థం వెళ్ళేటప్పుడు క్యూ లైన్లో ఉన్నప్పుడు ఇలాగే నామాన్ని జపిస్తూ ఉంటారు. ఈ పేరంటే స్వామివారికి విపరీతమైన ఇష్టము. అంత ఇష్టమైన నామాన్ని భక్తుల నోట్లో నుంచి అలా ఆ పలకరింపు వింటే స్వామి పులకరించిపోతారట. ఈ నామం గురించి, ఈ నామం వెనుక ఉన్న స్టోరీ గురించి తప్పకుండా ఇంకొక live లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి డీటెయిల్డ్గా. ఈరోజు live టాపిక్ నచ్చిందని అనుకుంటున్నాను. live ని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని బ్లెస్ చేస్తారని వెంకటేశ్వర స్వామి సాక్షిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజుతోటి టాపిక్ అయితే ఇంతే అండి. live అయితే ముగిస్తున్నాను. అందరికీ thank you so much. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు వీకెండ్ కదండి, అందరూ హ్యాపీగా ఉంటారు వీకెండ్ రోజు. మిగతా డేస్ అన్నిటిలో వర్కింగ్లో ఫుల్ బిజీగా ఉంటారు, కానీ రేపు సండే కాబట్టి వీకెండ్ స్పెషల్ తోటి రేపు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి live అయితే స్టార్ట్ చేస్తాను. తప్పకుండా అందరూ ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే అండి.